Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నమస్కారం, నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మార్చ్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే, జహరా గవర్నరేట్లో నాటకీయ పరిణామాల మధ్య ఒక దొంగని ఇతనికి పట్టుకున్నారు. అంటే పారిపోవడానికి ప్రయత్నం చేశాడు, కాకపోతే అతన్ని పట్టుకున్నారు. అతను ఏ విధంగా పట్టుకున్నారు ఏంటంటే మనం చూసుకున్నట్లయితే కొద్దిగా మనకి ఆశ్చర్యంగా వేస్తుంది. సో దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే, అబ్దల్లి ప్రాంతంలో విధులు నిర్వహిస్తున్నటువంటి ఈ పెట్రోలింగ్ సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒక వెహికల్ పైన అనుమానం కలిగింది, కొద్దిగా తేడా కనిపించింది. దాంతో ఆ వెహికల్ని ఆపమని చెప్పారు. ఆపమంటే అతను ఆపకుండా ఇంకా ఓవర్ స్పీడ్ తోటి వెహికల్ని అతనికి తోలుకెళ్ళాడు. అలా ముందుకు వెళ్ళిపోయాడు, చాలా స్పీడ్గా వెళ్ళాడు. అయితే ఆ వెళ్ళేటువంటి క్రమంలో ఇంకొక వెహికల్ని ఢీకొనడం జరిగింది. ఢీకొన్న తర్వాత ఆ వెహికల్ ఆగిపోయింది. అది కూడా చాలా బలంగా ఢీకొన్నాడు. అయితే ఢీకొన్న తర్వాత ఏమైందంటే ఆ డ్రైవ్ చేస్తున్న వ్యక్తి వెహికల్ దిగి నడుచుకొని పారిపోయాడు. కానీ ఆ వెహికల్లో ఇంకొక వ్యక్తి ఉన్నాడు. పోలీసు వాళ్ళు అక్కడ చేరుకొని ఎవరైతే ఆ వెహికల్ ఇంకొక వ్యక్తి ఉన్నాడో అతను బాగా తీవ్రమైనటువంటి గాయాలయ్యాయి. అతన్ని అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకొని జహరా గవర్నరేట్లో ఉన్నటువంటి జహరా హాస్పిటల్ ఏదైతే ఉందో పెద్ద హాస్పిటల్, ఆ హాస్పిటల్ తరలించి చికిత్స అతనికి అందిస్తూ ఉన్నారు. అయితే అతన్ని విచారించినప్పుడు తెలిసింది ఏంటంటే ఆ వెహికల్ దొంగతనం చేసి తీసుకొచ్చినట్లు ఇతనికి తెలియదు అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ యాక్చువల్ ఏం జరిగిందంటే పోలీసు వాళ్ళకి అనుమానం కలిగింది. అనుమానం కలిగినప్పుడు వీళ్ళు ఆ వెహికల్ నెంబర్ని సెర్చ్ చేశారు. ఆన్లైన్లో సెర్చ్ చేస్తే జహరాలో ఉన్నటువంటి వాహా ప్రాంతం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ నోట్ చేసినారు, అది దొంగతనానికి గురైనట్టు ఆ వెహికల్. దాంతో వీళ్ళు ఆ వెహికల్ని ఆపమని చెప్పారు. వీళ్ళు ఆపమని చెప్తే అతను ఆపకుండా పారిపోవడం, పారిపోవడంతో ఆ వెహికల్ వేరే వెహికల్ని ఢీకొనడం, దాని తర్వాత ఒక వ్యక్తి పారిపోయి ఇంకొక వ్యక్తి దొరికాడు. సో ఇతన్నే విచారించారు. విచారిస్తే నాకు ఏ సంబంధం లేదండి దాంట్లో అని చెప్పేసి అన్నారు. అయితే అదే వెహికల్లో మరొక రెండు టూ వీలర్స్ కూడా ఉన్నాయి. మామూలు మోటార్ సైకిల్ అంటారు కదా, సో అవి కూడా ఉన్నాయి, మోటార్ సైకిల్ కూడా ఉన్నాయి. అయితే ఆ ఆ మోటార్ సైకిళ్ళు కూడా దొంగతనం చేసి తీసుకొస్తున్నట్లు గుర్తించారు. సో ఇది మొత్తం మీద ఆ వెహికల్ చిన్నపాటి మినీ బస్ అంటారు కదా, సో ఆ టైప్ వే వ్యాన్ అనమాట అది. సో ఆ విధంగా వాళ్ళు దొంగతనం చేసి ఎక్కడికో తీసుకెళ్ళిపోవాలనుకున్నారు. కానీ అనుకోకుండా ఇంకొక వెహికల్ని ఢీకొనడంతో దొరికిపోయారు, అడ్డంగా బుక్ అయిపోయారు. సో ఒక వ్యక్తి పారిపోయాడు కదా, సో ఆ వ్యక్తిని పట్టుకోవడం కోసం ఇప్పుడు ఎవరైతే పట్టుబడ్డాడో వ్యక్తి, ఎవరైతే గాయాలు పాలయ్యాడో ఇతని ద్వారా అతనికి సంబంధించిన పూర్తి సమాచారం ఇతనికి సేకరించారు. త్వరలోనే అతను పట్టుకుంటామని చెప్పేసి అంటున్నారు. సో వీళ్ళపైన చట్టపరమైన చర్యలు కూడా తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ చూడండి, సో వాళ్ళు ఏదో అనుకున్నారు, ఏదో చేయాలనుకున్నారు, కానీ ఆఖరికి దొరికిపోయారు. సో మీరు డిస్ప్లే కూడా ఫోటో చూడొచ్చు. అది వ్యాన్, అది మినీ వ్యాన్, అది చిన్న బస్సు లాగా ఉంటుంది కదా అది. దాంట్లో బ్యాక్ సైడ్లో రెండు టూ వీలర్స్ కూడా పెట్టి తీసుకెళ్తున్నారు. వ్యాను దొంగతనం చేశారు, అందులో టూ వీలర్స్ కూడా దొంగతనం చేసినట్టు, మొత్తం దొంగతనం చేసిన వెహికల్స్ అవి. మరి ఎవరైతే గాయాలు పాలయ్యారో అతను మాత్రం నాకు ఏ సంబంధం లేదని, నాకు అసలు దీని గురించి ఏమీ తెలియదు అని చెప్పేసి మాత్రం అంటున్నాడు. మరి ఇంకా పూర్తి విచారణ జరిగిన తర్వాత దీనికి సంబంధించిన సమాచారం అయితే నాకు తెలుస్తుంది, అసలు ఏంటి దీనికి సంబంధించిన పరిస్థితి అని చెప్పేసి.
హవల్లీ గవర్నరేట్లో సుమారు ఒక ఇరవై ఐదు సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక వ్యక్తి పైన అక్కడ ఉన్నటువంటి లోకల్ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు పోలీసు వాళ్ళకి సమాచారం అందించారు. అదేమిటంటే ఒక వ్యక్తి నడుచుకుని వెళ్తున్నాడు, కాకపోతే అతను అబ్నార్మల్ కండిషన్లో ఉన్నాడు, అంటే కొద్దిగా తేడాగా కనిపిస్తున్నాడు అని చెప్పి సమాచారం అందించారు. దాంతో భద్రతా అధికారులు అక్కడికి చేరుకొని ఆ వ్యక్తిని అతనికి అదుపులో తీసుకుని అదుపులో తీసుకుని చూడంగా అతను అప్పటికే మాదకద్రవ్యాలు సేవించినట్లు, అతని దగ్గర మరికొన్ని మాదకద్రవ్యాలు ఉన్నట్లు గుర్తించారు. దాంతో అతను అదుపులో తీసుకున్నారు. చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి అతనికి రెఫర్ చేశారు. ఇదిలో ఉండగా ఈ మధ్య కాలంలో కొంతమంది ప్రవాసీలను బెదిరించి దొంగతనాలు చేస్తున్నారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. అయితే ఇప్పుడు నేను చెప్పబోయేటువంటిది ప్రవాసీల్లో చిన్నపాటి వాళ్ళని అయితే కాదు, ఒక డాక్టర్నే ఏకంగా బెదిరించి కారుని అయితే దొంగతనం చేశారు. దీనికి సంబంధించిన మనం చూసుకున్నట్లయితే షువేక్ ప్రాంతంలో ఒక డాక్టర్ ఒక జమియాకి వెళ్ళాడు, సూపర్ మార్కెట్కి. సూపర్ మార్కెట్ దగ్గర పార్క్ చేశాడు వెహికల్, పార్క్ చేసి వస్తున్నాడు. అయితే రిటర్న్ వచ్చేటప్పుడు ఆ పార్కింగ్ ప్లేస్కి రాగానే ఒక వ్యక్తి కత్తి చూపించి బెదిరించి ఆ వెహికల్కి సంబంధించిన కీస్ అవి తీసుకొని ఆ వెహికల్ పట్టుకొని పారిపోయాడు. దాంతో అతను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఏదైనా ఇచ్చాడు. ఇదే తరహాలో ఇంకో కంప్లైంట్ కూడా నమోదైంది. అదేమిటంటే హవల్లీ గవర్నరేట్లో ఉన్నటువంటి నివాస ప్రాంతంలో ఒక వెహికల్ గ్లాస్ అనేటువంటిది బ్రేక్ చేసి అందులో ఉన్నటువంటి విలువైనటువంటి డాక్యుమెంట్స్ను దొంగతనం చేశారని చెప్పేసి అతను కూడా కంప్లైంట్ ఇచ్చాడు. సో ఈ రెండింటిపైన ప్రస్తుతానికి అతనికి పోలీసు వాళ్ళు కేసు అతనికి నమోదు చేశారు, దర్యాప్తు అతనికి కొనసాగిస్తున్నారు. సో చూడండి, ఈ మధ్యకాలంలో ఇలాంటి కేసులు అయితే చాలా జరుగుతున్నాయి. కాబట్టి మీ వెహికల్స్లో మాత్రం విలువైనటువంటి వస్తువులు ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టకండి. విలువైన వస్తువులు కనుక పెట్టినట్లయితే అవి కనుక మిస్ అయినట్లయితే దానికి ఎవరు ఏం చేయలేం. కాబట్టి వెహికల్స్లో మాత్రం విలువైన వస్తువులు ఎలాంటి ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టకండి. మొబైల్స్ కానీ, జ్యువెలరీ కానీ, డబ్బులు కానీ ఇలాంటి ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టకండి. ప్రస్తుతానికి రమదాన్ మాసం అయితే కనుక ప్రారంభమైంది. రమదాన్ మాసంలో మీకు అందరికీ తెలుసు కదా, బహిరంగ ప్రదేశాల్లో మనం తినడం కానీ తాగడం కానీ నిషేధం. సో దీనిపైన మరొకసారి కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ అయితే హెచ్చరిస్తుంది, బహిరంగ ప్రదేశాల్లో ఎవరైనా సరే తిన్నట్లయితే, లేదు ఎవరైనా సరే ధూమపానం సేవించినట్లయితే, అంటే సిగరెట్లు కానీ బీడీలు కానీ తాగినట్లయితే అలాంటి వారిపైన చర్యలు తీసుకోబడుతుంది. సుమారుగా వంద దినాల వరకు జరిమానా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో బహిరంగ ప్రదేశాల్లో ధూమపానం అనే కాదు, నీళ్ళే కాదు, ఆహారమే కాదు, ఏది కానీ మనం బహిరంగ ప్రదేశాల్లో చేయకూడదు. అది మీరు రూముల్లోనో లేదంటే ఇంక సీక్రెట్గానో అయితే అది వేరే సంగతి, అది వదిలేసేయండి. పబ్లిక్గా మాత్రం మనం ఎక్కడ కానీ తినకూడదు ఈ రమదాన్ మాసంలో. ఆ విధంగా తింటే కనుక వారిపైన ఇలాంటి చర్యలు అయితే తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి కొద్దిగా ఇలాంటి విషయాల్లో మనం ఇక్కడ ఉన్నటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మనం గౌరవించాలి. గౌరవించి వాటికి అనుగుణంగా మనం వెళ్ళినట్లయితే కొద్దిగా మంచిది. కాబట్టి ఆ విధంగా ఉండడానికి ఏదైనా ట్రై చేయండి.
కువైట్ ఎయిర్వేస్ కువైట్ ఎయిర్వేస్ మీకు అందరికీ తెలుసు కదా, మంచి సర్వీస్ అయితే అందిస్తుంది. అయితే ఒక సర్వే సంస్థ నిర్వహించినటువంటి సర్వేలో భాగంగా ప్రపంచవ్యాప్తంగా సుమారుగా నూట తొమ్మిది అంతర్జాతీయ విమాన విమానాల విమాన సర్వీసులు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క పనితీరు ఆధారంగా వీళ్ళు ఒక రిపోర్ట్ అంతా విడుదల చేయడం జరిగింది. అందులో టాప్ ట్వంటీలో కువైట్ ఒకటిగా నిలిచింది. సో జనరల్గా వీళ్ళు ఏం చేస్తారంటే ఆ విమాన రాకపోకలు అంటే సమయం ఏ విధంగా పాటిస్తున్నారు, టయానికి రావడం, టయానికి వెళ్ళడం, ఇలాంటి సమయాలు పాటిస్తుందా లేదా, ఇలాంటి లేటుగా వస్తున్నాయి లేదా, అలాగే అందులో శుభ్రత, విమానంలో శుభ్రత అనేది ఏ విధంగా ఉంది, అలాగే అందులో ఉన్నటువంటి సిబ్బంది క్రూ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ ప్యాసింజర్స్తో వ్యవహరించేటువంటి పద్ధతి ఎలా ఉంది, వీటన్నిటికి సంబంధించిన ఫీడ్బ్యాక్ ఇస్తుంటారు కదా. సో వాటిని బేస్ చేసుకొని మొత్తం మీద ఒక రిపోర్ట్ తయారు చేస్తారు. ఆ రిపోర్ట్లో ప్రపంచవ్యాప్తంగా ఈ నూట తొమ్మిది అంతర్జాతీయ విమాన సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటి పనితీరు ఆధారంగా బేస్ చేసుకుంటే కువైట్ ఎయిర్వేస్ టాప్ ట్వంటీలో ఒకటిగా నిలిచింది. సో అది ఎంతైనా సరే గ్రేట్ అని చెప్పేసి చెప్పుకోవాలి, ఎందుకంటే ఇన్ని విమాన సర్వీస్ సంస్థలు ఉన్నప్పుడు టాప్ ట్వంటీలో నిలిచింది. సో అది కువైట్కి ఎంతో గర్వకారణం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. కువైట్లో ఇవాళ వాతావరణంగా మనం చూసుకున్నట్లయితే మీకు అందరికీ తెలుసు చల్లగా ఉంది. అయితే ఇదే చల్లదనం ఇంకొక రెండు రోజుల పాటు కొనసాగేదానికి అయితే అవకాశం ఉంది. అయితే రెండు రోజుల తర్వాత మాత్రం కువైట్ వ్యాప్తంగా తేలికపాటి వర్షాలు పడడానికి అయితే అవకాశం ఉందని చెప్పేసి అంటున్నారు. గురువారం సాయంత్రం స్టార్ట్ అయ్యి శుక్రవారం, శనివారం ఉదయం వరకు తేలికపాటి వర్షాలు పడడానికి అయితే అవకాశం ఉంది. అయితే రేపు ఉదయం మాత్రం ఈదురుగాలులు వేయడానికి అయితే అవకాశం ఉంది. రేపు సాయంత్రం మళ్ళీ మేఘావృతం అయి ఉంటుంది. ఎల్లుండి తెల్లవారుగడ మేఘావృతం అయి ఉంటుంది. ఎల్లుండి సాయంత్రానికి తేలికపాటి వర్షాలు అయితే పడడానికి అవకాశం ఉంది. సో రేపు ఉదయం మాత్రం ఈదురుగాలులు అయితే ఉండనున్నాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉంటే ఎవరైతే ఈ గాలికి అలర్జీలు ఉంటాయి కదా, అంటే సైనస్ ప్రాబ్లం ఇలాంటి వాళ్ళు ఉంటే కనుక కొద్దిగా జాగ్రత్తగా ఏదైనా ఉండండి. కువైట్కి సంబంధించినటువంటి అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు మరియు క్రౌన్ ప్రిన్స్ అయినటువంటి Sheikh Sabah Khalid Al Hamad Al Sabah గారు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇవాళ కువైట్ నుంచి బయలుదేరి ఈజిప్ట్ చేరుకోవడం జరిగింది. ఈ అరబ్ సమ్మిట్లో పాల్గొనడం కోసం చెప్పేసి ఈజిప్ట్లో అరబ్ సమ్మిట్ అనేది ఏర్పాటు చేస్తున్నారు. అందులో పాల్గొనడం కోసం వాళ్ళు కువైట్ నుంచి బయలుదేరి ఈజిప్ట్కి అయితే కనుక వెళ్ళడం జరిగింది ఇవాళ. ఫ్రెండ్స్, మనం ప్రతి వారం మనం హెల్త్ ఇన్సూరెన్స్ అలాగే లైఫ్ ఇన్సూరెన్స్ వీటి గురించి చర్చించుకుంటున్నాం కదా. అయితే ఇవాళ కూడా మీకు నేను దానికి సంబంధించినటువంటి ఒక విషయం నేను తెలియజేస్తానండి. మనం ఏదైతే ఇప్పుడు ప్రస్తుతానికి హెల్త్ ఇన్సూరెన్స్ సంబంధించినటువంటి డీటెయిల్స్ అందిస్తున్నామో మీకు ఏదైతే ప్లాన్ ఉందో కేర్ సుప్రీం అని చెప్పేసి, ఈ ప్లాన్లో ఈ నెల పన్నెండో తారీఖు నుంచి మార్పులు అయితే కనుక చేయబోతున్నారు. కొద్దిగా ధర అయితే కనుక పెరగబోతుంది. అయితే ఎంత పెరుగుతుంది ఏమిటి అనే గురించి మనకైతే కనుక తెలియదు. కాబట్టి ఎవరైనా సరే హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉండి ఇంకా తీసుకోకుండా ఉంటే మాత్రం ఇప్పుడు తీసుకోవడానికి ట్రై చేయండి. పన్నెండో తారీఖు లోపే.
ఈ పన్నెండో తారీఖు లోపు కానీ మీరు తీసుకున్నట్లయితే ఇప్పుడు ఏదైతే ధరలు ఉన్నాయో ఆ ధరల ప్రకారం మీరు తీసుకోవడానికి కుదురుతుంది. పన్నెండో తారీఖు తర్వాత మాత్రం కొద్దిగా ధరలు అయితే కనుక పెరగనున్నాయి. ఒకవేళ మీరు త్రీ ఇయర్స్ కానీ తీసుకుంటే మీకు ఒకేసారి కట్టుకునే పని లేకుండా ఈఎంఐ ఆప్షన్లు అంటే నెల నెల వాయిదాల పద్ధతిలో కట్టుకునేట్టుగా కావాలంటే నేను తీసిస్తాను. కాబట్టి ఎవరైనా హెల్త్ ఇన్సూరెన్స్ కావాలనుకుంటే మాత్రం మీకు స్క్రోల్ అవుతున్న నెంబరు లేదంటే మీకు డిస్ప్లే ఏదైతే నెంబర్ కనిపిస్తుందో ఆ నెంబర్ కనుక కాంటాక్ట్ చేసినట్లయితే మీకు నేను పూర్తి సమాచారం అయితే కనుక అందిస్తాను. సో ప్రతి ఒక్కరికి హెల్త్ ఇన్సూరెన్స్ అలాగే లైఫ్ ఇన్సూరెన్స్ ఈ రెండు తప్పనిసరిగా ఉండాల్సిందేనండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యం చేయకుండా హెల్త్ ఇన్సూరెన్స్ అయితే కనుక తీసుకోండి. ఎందుకంటే హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. హెల్త్ ఇన్సూరెన్స్ లేకుండా మనం ఏదైనా రేపు ఏదైనా ఆరోగ్యపరమైన సమస్యలు వచ్చినట్టయితే కనుక మనం ఎదుర్కోవాలంటే కొద్దిగా కష్టం. ఈ ఈ రోజుల్లో ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనం కానీ చూసినట్లయితే భయంకరంగా రేట్లు అయితే కనుక ఉన్నాయి. చిన్నపాటి ప్రాబ్లం వచ్చి వెళ్ళినా కూడా ముప్పై వేలు, ఇరవై వేలు, నలభై వేలు, యాభై వేలు, లక్ష ఇలాగైతే కనుక పడుతున్నాయి ఛార్జెస్. కాబట్టి హెల్త్ ఇన్సూరెన్స్ నుండి తప్పనిసరి అండి, ప్రతి ఒక్కరికి చేయించుకోండి. మనం ఎందుకంటే మనం దా దాచుకున్నటువంటి డబ్బులు ఏదైతే ఉంటుందో అది అలాగే ఉండాలి, దాన్ని అనవసరంగా మనం ఖర్చు పెట్టుకోకూడదు. ఆరోగ్యపరంగా సమస్యలు వచ్చినప్పుడు అనుకుంటే మాత్రం హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. మీ సేవింగ్స్ సేవింగ్స్గానే ఉంటాయి. ఆ సేవింగ్స్ ఇంక వేరే దానికైనా సరే ఉపయోగించుకోవడానికి ఉపయోగపడతాయి. అంతేగాని మనం కష్టపడి తిని తినక ఈ గల్ఫ్ దేశాల్లోకి వచ్చి మనం ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బులంతా కూడా ఏదో పిల్లల చదువు కోసమో లేదంటే ఒక ఇల్లు కట్టుకోవడానికో లేదంటే పిల్లల పెళ్ళిళ్ళ కోసమో దేనికో ఒకదానికి మనం దాచిపెట్టింటాం. ఏదైనా ఏ విధంగా ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు పెద్దదైనప్పుడు ఆ దాచిపెట్టిన డబ్బులు మొత్తం దీనికి వాడేస్తాం, మళ్ళీ మన పరిస్థితి మొదటికే వస్తుంది. కాబట్టి అలాంటి పరిస్థితులు ఉండకూడదంటే తక్కువ డబ్బులతోటి హెల్త్ ఇన్సూరెన్స్ చేయించి పెట్టుకోండి. సేఫ్టీ, సెక్యూరిటీ అనమాట. అది ఏదైనా సమస్య వచ్చినప్పుడు అది మనల్ని ఆదుకుంటుంది. అలాగే అందరికీ సమస్యలు రావాలని చెప్పేసి నేను కోరుకోవట్లేదు, వస్తే అది మనకి సేఫ్టీ. కాబట్టి ప్రతి ఒక్కరు చేయించుకోండి అని చెప్పేసి నేనైతే కోరుతున్నాను. ఫ్రెండ్స్, మీకు డిస్ప్లేలో ఒక ఫోటో కనిపిస్తుంది కదా, అందులో ఉన్నటువంటి అబ్బాయి పేరు వచ్చి తన్విక్ రాయల్. ఇవాళ ఐదో సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఆ అబ్బాయికి తల్లిదండ్రులైనటువంటి మేనమ్మ మరియు మనమ్మ మనమ్మ మరియు కృష్ణయ్య శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. సో తన్విక్ రాయల్కి నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు అండి. అలాగే ఇంకా ఎవరైనా సరే మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు పుట్టినరోజు ఇవాళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై ఒక్క రూపాయల డెబ్బై ఐదు పైసలుగా అయితే ఉందండి. సో మంచి ఎక్స్చేంజ్ ధర అయితే కొనసాగుతుంది చేసి మనం చెప్పుకోవాలి. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్నటువంటి సూకల్వతిలో ఉన్న షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి మళ్ళీ స్వల్పంగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఇరవై ఆరు దినార్ల ఎనిమిది వందల పిలుసు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై తొమ్మిది దినార్ల రెండు వందల నలభై పిలుసు ఉంది. సో బంగారం ధర అయితే కనుక మళ్ళీ పెరుగుతూ వస్తుందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి కొన్ని ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే కనుక రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చేటువంటి మన రెగ్యులర్ వీడియోలో మరిన్ని అప్డేట్స్తో కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.